హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం చాలా విశిష్టమైనదండి. ఉసిరికాయల్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం దీపాలను వెలిగించేటప్పుడు నెయ్యి వేస్తాం కదండి, అది కొద్దిగైనా నిలవ నిలవడానికి అన్నమాట ఇలా చేసుకోవాలి. మనం అలాగే వెలిగించామనుకోండి నెయ్యి అనేది కారిపోతుంది, ఎక్కువసేపు వెలగవు. సో అందుకని ఇలా చేసుకోవాలి. ఇంకా ఈ కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం వెలిగించడం వల్ల సకల దోషాలు తొలగి సిరి సంపదలు వృద్ధి చెందుతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈ దీపారాధన వల్ల చలికాలంలో వచ్చే అనారోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయండి. ఇప్పుడు పువ్వొత్తుల్ని తీసుకొని ఇలా నేతిలో ముంచి ఈ ఉసిరికాయల మీద అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టాలి. ఇలా అన్ని ఒత్తులను పెట్టుకున్న తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించి పువ్వులతో కూడా అలంకరించి తులసి కోట దగ్గర పెట్టుకోవాలి. ఈ ఉసిరికాయల్లో శ్రీ మహావిష్ణువు అలాగే శివుడు కొలువై ఉంటాడు కాబట్టి కార్తీక మాసంలో ఉసిరికాయ దీపం చాలా విశిష్టమైనదండి. ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టినా చాలా మంచి జరుగుతుంది. అందరూ కూడా ఇప్పుడు ఈ నెల ఐదవ తారీఖున కార్తీక పౌర్ణమి ఉంది అండి. అప్పుడు ఈ ఉసిరికాయ దీపాలను అయితే ఖచ్చితంగా వెలిగించండి. వీలున్న వాళ్ళు ఉసిరి చెట్టు దగ్గర వెలిగిస్తే ఇంకా శ్రేయస్కరం. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులను కూడా వెలిగిస్తూ ఉంటారు కార్తీక పౌర్ణమి రోజు, అది కూడా చేయండి. నేనైతే తులసి కోట అలాగే మా ఇంట్లో ఉసిరి చెట్టు కూడా ఉంది, రెండు కలిపి ఉన్నాయి కాబట్టి నేను ఇక్కడ వెలిగించాను దీపాలు. అలాగే గడపల దగ్గర కూడా నేనైతే ఇలా వెలిగించుకున్నాను ఉసిరికాయ దీపాలు. తప్పకుండా కార్తీక మాసంలో ఉసిరి దీపాలు అనేవి వెలిగించండి, చాలా మంచిదండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.